నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి గురుగారు తీరని కోరికలు. చాలా మందికి ఏంటంటే ఈ ఒక కోరిక అంటూ అలా ఉండిపోతూ ఉంటుంది.
అవునండి,
వీళ్ళు ఎంత కష్టపడినా కూడా ఆ కోరిక తీర్చుకోలేకపోతూ ఉంటారు.
అవును,
అది సొంత గృహం అవనియండి, లేకపోతే ఉన్నత స్థాయి అవనియండి, లేకపోతే అప్పులు తీరిపోవాలని కానీ, ఇట్లా ప్రతి ఒక్కరికి వేరే వేరే కోరికలు ఉంటాయి. కానీ ఒక్క కోరిక అంటూ అస్సలు తీరలేదు.
అవునండి,
వాళ్ళ లైఫ్లో ఎంత కష్టపడినా కూడా వాళ్ళ కోరికని తీర్చుకోలేకపోయాము అన్న బాధ అయితే చాలా మంది చూస్తూ ఉంటారు గురుగారు.
అవునండి, అవునండి,
సో అలా తీరని కోరికను తీర్చుకోవటం కోసం ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా ఉంటుందండి. దీనికి రాశి వైజ్గా లగ్నం వైజ్గా కూడా కొంత కోరిక తీరడానికి ఒక లెక్క ఉంటుంది.
ఓకే. ఆహా!
దీనికి శాస్త్రంలో మూడవ స్థానము అంటారు. అంటే ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఒక కోరిక ఉంది, అసలు అది ప్రారంభమే అవ్వదు కొంతమందికి, అసలు మొదలు పెట్టలేకపోతున్నామండి అనుకుంటున్నాం కానీ అంటారు.
ఓకే.
అది ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఒక బిజినెస్ పెట్టడం అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా ఒక సినిమా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అసలు స్టార్టే అవ్వదు.
అవును.
దానికి కారణం ఏమిటి అంటే మూడవ స్థానంలో ఉండే గ్రహాలు.
ఓకే.
మూడో స్థానంలో ఆటంకం ఇచ్చే గ్రహం ఉందనుకోండి, అసలు స్టార్టే అవ్వదు వాళ్ళకి.
ఆహా!
అప్పుడు అది ఏ గ్రహం ఉందో దానికి సంబంధించిన దానం ఇవ్వాలి ఒకటి. రెండవది, స్టార్ట్ అయింది కానీ అసలు ముందుకు కదలట్లేదండి అంటాం, అది 7th house.
ఆహా! Okay.
Start అయింది ముందుకు కదిలింది కానీ దాని రిజల్ట్ రావట్లేదు అంటాం, అది 11th house
ఓ, ఇవన్నీ జాతక చక్రం బట్టి తెలుస్తాయి కదా గురుగారు.
ఉంటుంది.
ఓకే.
అయితే ఒక్కొక్క లగ్నాన్ని బట్టి మనకి మేషం నుంచి మీనం వరకు లగ్నాన్ని బట్టి ఒక్కొక్క రెమెడియల్ పార్ట్ చేసుకోవచ్చు. అది ఫస్ట్ గ్రహ సంబంధంగా చెప్తాను, దాని తర్వాత ఒక మేనిఫెస్టేషన్గా కూడా చెప్తాను నేను మీకు అది.
ఓకే.
ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషలగ్నంలో పుట్టారనుకోండి ఎవరైనా, బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి.
ఓకే.
చేసి ఒక 9 ప్రదక్షిణాలు చేసుకొని ప్రతి దానికి ఈ ప్రదక్షిణం is common. మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఆలయానికి వెళ్ళి, లేదా శివాలయం పర్టికులర్గా కూర్చొని మీ కోరిక ఏదైతుందో దాని గురించి ఒక్కసారి భగవంతుడికి చెప్పుకున్నట్టుగా చేస్తూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః మంత్రం చేసుకోవాలి.
ఓకే. ఎన్ని రోజులు గురుగారు?
ఇది మీ ఓపిక, మీ కోరిక తీరే వరకు.
ఓకే.
ఇది మేషం వారు. మంత్రం అందరికీ కామన్, దీపారాధన అందరికీ కామన్. కాకపోతే ఏంటంటే దీపారాధన ఏ గ్రహానికి పెట్టాలనేది మాత్రమే మారుతుంది.
ఆహా! ఓకే.
ప్రదక్షిణం is common, ఆ శివుడి దగ్గర 3 ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. వృషభం వారు ఉన్నారనుకోండి, వృషభం వారు చంద్ర కుజ గ్రహాల దగ్గర చేయాలి దీపారాధన. ఇక మిథునం వారు చూసుకున్నట్లయితే రవి గురుగ్రహాల దగ్గర చేయాలి.
రోజు చేయాలా గురుగారు?
ఆ రోజు చేస్తే మంచిది.
ఓకే.
అంటే ఇంకా మీకు మీ కోరికను బట్టి, లేదండి నాకు కొంచెం లాంగ్ టర్మ్ ఉన్నాయన్నప్పుడు వారానికి 2 సార్లు చేసినా సరిపోతుంది. అదేవిధంగా మనకి కర్కాటకం వారు అనుకోండి, కర్కాటకం వారు బుధ శని గ్రహాల దగ్గర చేయాలి. సింహం వారు శుక్ర శని గ్రహాల దగ్గర.
ఓకే.
అదేవిధంగా మన కన్యవారు కుజుడు గురుగ్రహం దగ్గర.
తులారాశి వారు, తులా లగ్నం వారు రాశివారు, తులా లగ్నం అయితే లగ్నం తెలుసుకునే లగ్నం లేదా రాశి. తులవారు ఏంటంటే గురువు కుజ గ్రహాల దగ్గర, వృశ్చికం వారు శని శుక్ర గ్రహాల దగ్గర, ధనస్సు వారు బుధ శని గ్రహాల దగ్గర, మకరం వారు గురు చంద్ర గ్రహాల దగ్గర, కుంభం వారు కుజుడు రవి గ్రహాల దగ్గర, మీనరాశి వారు శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణం చేసుకొని అదే ఆలయంలో శివుడి దగ్గరికి వెళ్ళి ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని కూర్చొని ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః మంత్రం చేసుకోండి.
ఓకే. ఆహా!
ఇది గ్రహము మరియు మీరు చేసుకునే మంత్రం. ఇది ఒక ఎత్తు అయితే దీని తర్వాత స్టెప్ ఏం చేయాలి, ఇంట్లో మనకి నైరుతి బెడ్రూమ్ ఉంటుంది కదండి, మాస్టర్ బెడ్రూమ్ అంటారు.
అవును.
దానిలో వెస్ట్ వాల్, ఇది నైరుతి బెడ్రూమ్ అనుకుందాం కాసేపు, ఇది వెస్ట్ వాల్, ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది నార్త్, ఇది సౌత్. ఈ వెస్ట్ వాల్కి చక్కగా ఇంత అంటే ఒక 1 feet by 1 feet or 2 feet by 2 feet paper yellow colour sheet తీసుకొని 1.5 or 1.5 పెట్టచ్చు, 1 feet or 1 feet పెట్టచ్చు.
ఓకే.
దాన్ని చక్కగా దాని మీద మీ డిజైర్ ఏంటి, మీ కోరిక ఏంటి, ఇల్లు కట్టుకోవాలా, లేకపోతే అనుకున్న వాళ్ళతో పెళ్ళి అవ్వాలా, లేకపోతే ఒక కంపెనీ పెడదాం అనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలనుకుంటున్నారా, లేదా అనారోగ్యం పోవాలనుకుంటున్నారా, ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా, దాని మీద నీట్గా రాయండి.
అవును.
ఏమని రాస్తారు, ముందు పైన శ్రీ లేకపోతే ఓం ఈ రెండిట్లో ఏదైనా రాసి అమ్మవారి అనుగ్రహంతో నేను ఇది పొందబోతున్నాను
ఆ! ఓకే. మేనిఫెస్టేషన్.
మేనిఫెస్టేషన్లో రాసి మీరు ఏదైతే పొందాలనుకుంటున్నారో ఆ ఫోటో అక్కడ పెట్టండి.
ఆ! ఓకే.
గృహమా, పొలమా, స్థలమా, లేకపోతే ఒక బైక్. కొంతమందికి మంచి 4-5 lakhs, 12 lakhs bike, Harley Davidson bikes ఉంటాయి, 10 lakhs 15 lakhs ఉంటాయి హార్లీ డేవిడ్సన్ బైక్, అది తీసుకోవాలని ఉంటుంది కానీ డబ్బులు రావు.
అవును. ఆ!
అప్పుడు ఆ బైక్ అక్కడ అంటించండి. ఇల్లు అయితే ఇల్లు అంటించండి.
అంటే బొమ్మని అతికిచ్చి కింద ఇది మనం రాసిన మ్యాటర్‌ని పెట్టాలి.
ఎగ్జాక్ట్లీ రాయాలి, పెట్టాలి.
ఆ!
పెట్టి ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒక బైక్ కానీ ఇల్లు కానీ కొనుక్కోవాలన్నప్పుడు అక్కడికి వెళ్ళాలండి ఫస్ట్.
ఓకే.
వెళ్ళి దాన్ని టెస్ట్ డ్రైవ్ చేయాలి. బైక్ అయితే బైక్, కార్ అయితే కారు, ఇల్లు అయితే ఇల్లు. అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం తిరగాలి.
అంతా చూడాలి.
ఆ డోర్స్ ఎట్లా ఉన్నాయి, లోపల ఎట్లా ఉంది, గచ్చు ఏం వేశారు, సీలింగ్ ఎలా ఉంది, వీడికి ఎంత మనీ మనం డౌన్ పేమెంట్ కట్టాలి, ఎంత ఫీల్ అవ్వాలి, దాంతో మాట్లాడాలి.
అంటే ఫీల్ అవ్వాలంటారు.
అప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ మేనిఫెస్టేషన్కి కనెక్ట్ అవుతుంది.
ఓకే.
మీరు అసలు ఏమీ చేయకుండా ఊరకనే అంటే అది కనెక్ట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలా చేసి ఇది అంటించడం ఏదైనా ఒక మంచి రోజు, పంచమి కావచ్చు, సప్తమి కావచ్చు, దశమి, ఏకాదశి, పౌర్ణమి, పాడ్యమి, విధియా తదియా ఈ తేదీల్లో చేయొచ్చు. నేను చెప్పినట్టుగా మీ లగ్నం ఏదైతే దానికి సంబంధించిన ఆ గ్రహాలకు చేసి ఇది చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మేనిఫెస్ట్ అనుకుంటారో, తీరని కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా తీరుతుంది.
ఓకే. అలాగే గురుగారు.
యా,
సో విన్నారు కదండి, మనకి తీరని కోరికల్ని ఎలా తీర్చుకోవాలో గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.